తిరుపతి జిల్లా పుత్తూరు. పుత్తూరు ప్రస్తుత సమాజంలో జరుగుతున్న పలు రకాల నేరాలు వాటి వివరణ మార్గాల గురించి పుత్తూరు SRS డిగ్రీ కాలేజీ విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేందర్ నాయుడు. చెడు సులభంగా ఉంటుంది, అది ఏనాటికైనా జీవితాన్ని నాశనం చేస్తుంది. మంచి చాలా కష్టంగా ఉన్నా జీవితంలో తీయని ఫలాలను అందిస్తుంది. విద్యార్థి దశ నుండే క్రమశిక్షణతో తమ లక్ష్యాన్ని సాధించాలి. పిల్లల ప్రవర్తన వలన తల్లిదండ్రులు ఉపాధ్యాయులకే కాకుండా సమాజానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకురావాలి. మంచి నడవడిక కలిగి భావి భారతాన్ని ఉన్నత స్థానంలో నిలపాల్సిన బాధ్యత నేటి యువతదే. Good touch, bad touch, cyber crime, eve teasing, ragging, బాల కార్మికులు, సోషల్ మీడియా క్రైమ్, బాల్య వివాహాలు, ఆన్లైన్ గేమ్ మోసాలు వంటి నేరాల గురించి వాటి పర్యవసానాలు, నివారణ మార్గాలు, ట్రాఫిక్ నియమ నిబంధనలలో వ్యక్తిత్వ వికాసం గురించి తెలియజేస్తూ SRS డిగ్రీ కళాశాల విద్యార్థులకు అవగాహన కార్యక్రమాలను పుత్తూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేంద్ర నాయుడు నిర్వహించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ సురేందర్ నాయుడు మాట్లాడుతూ విద్యార్థి దశ నుండి మంచి క్రమశిక్షణ కలిగి చదువుకున్నటువంటి వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని ఈ అవగాహన కార్యక్రమంలో తెలియజేశారు. ఇంటి దగ్గర తల్లిదండ్రుల యొక్క మొబైల్ ఫోన్లను చూడకుండా మంచిగా చదువుకొని సమయం దొరికినప్పుడు మిత్రులతో కలిసి ఉత్సాహంగా ఆటలను ఆడుకొని ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలన్నారు. అత్యాశకు పోయి సైబర్ నేరగాళ్ల మాటలకు ప్రలోభపడి వ్యక్తిగత సమాచారం, ఆధార్ కార్డు, పాన్ కార్డు వంటి వివరాలు ఎట్టి పరిస్థితుల్లో అపరిచిత వ్యక్తులకు ఇవ్వకుండా జాగ్రత్త వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో SRS డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్, యూనియన్ బ్యాంక్ మేనేజర్, కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నేను టాపర్ను వాళ్ళందరికంటే కూడా. కానీ కొన్ని ప్రతికూల పరిస్థితుల వల్ల మొత్తం ఫ్యామిలీ భారం అంతా ఒక్కసారిగా నా మీద పడింది. ఉక్కిరి బిక్కిరి కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ స్టేజ్లో నేను ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నుండి కొంచెం డీవియేట్ అయిపోయి ఏదో ఒక జాబ్ సంపాదించుకోవాలనే ఉద్దేశంతో ఉండేటప్పుడు ఒక మిత్రుడు వచ్చేసి ఇక్కడనే సురేందర్ రెడ్డి అని చెప్పేసి ఒక ఇన్స్పెక్టర్గా చేసి వెళ్ళిపోయినాడు, ఇప్పుడు డిఎస్పీ అయినాడు. ఆయన నన్ను తీసుకొని పోతాడు, మన ఇద్దరం కలిసి పోదాము, బీఈడిలో నువ్వు రాస్తే స్టేట్లో సెకండ్ ర్యాంక్ వచ్చింది కదా, కనీసం ఇది కూడా నీ ప్రతిభకు ఒక కొలమానంగా చూసుకోవచ్చు రా అని చెప్పి పిలుచుకొని వెళ్ళిపోతాడు. వితౌట్ ప్రాక్టీస్ పోతాము, వన్ స్టార్ అన్ని పాస్ అవుతాం, running, long jump, high jump అన్ని మొత్తం. హాల్ టికెట్ వస్తుంది, పోయి రాస్తాం. అది రాస్తే దాదాపు ఒక 40,000 మెంబర్స్ అందరిలో స్టేట్ మళ్ళీ ఫస్ట్ ర్యాంక్ వచ్చినా యూనిఫామ్ వేసుకున్నాం. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నా సెల్ఫ్ గొప్పతనం గురించి చెప్పడం కాదు. ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో నుండి వచ్చి ఒక బర్నింగ్ డిజైర్ పెట్టుకొని ఒక ఉన్నత స్థానానికి పోవాలని చెప్పేసి చేసిన ప్రయత్నంలో చాలా వరకు లైఫ్లో సక్సెస్ చూసినాం. అది కంటిన్యూటీ దెబ్బతినకోకుండా అట్నే వెళ్ళిపోయింటే కంపల్సరీ వచ్చింది. ఎందుకంటే 94లో వాళ్ళందరితో పాటు నేను కూడా ఇంటర్వ్యూ చేసిన సివిల్ సర్వీసెస్. దాని తర్వాత మళ్ళీ అనుకోని పరిస్థితుల్లో దీంట్లో కంటిన్యూ అవుతూ కొనసాగుతూ వస్తున్నాం. ఇప్పుడు మన డిఎస్పి పుత్తూరు ఉన్నారు, ఆయన కూడా నా బ్యాచ్మేటే. యాక్చువల్గా మా ఇద్దరిది ఎట్లుంటుందంటే, నేను అట్లా ఫస్ట్ ర్యాంక్లో ఉంటే ఆయన వచ్చేసి ఒక 55 ర్యాంకో 60 ర్యాంక్ మధ్యలో ఉంటాడు. కొన్ని రిజర్వేషన్లలో ప్రమోషన్లు వర్తింపజేసిన దానివల్ల ఆయన నాకంటే ముందు వచ్చినాడు. ఇట్లా రకరకాల పరిస్థితులు ఉంటాయి. అది చెప్పవద్దు, వాస్తవంగా అయితే నేను చెప్తున్నాను ఓపెన్గా. అయితే నేను ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు మీకు మనం స్టూడెంట్స్గా ఇక్కడికి వచ్చినాం. చాలా మంది ప్రిన్సిపాల్ గారు అక్కడ మేమిద్దరం కూర్చున్నప్పుడు ఒక మాట అన్నారు. ఏమన్నారు? సైలెన్స్ అంటున్నారు. సైలెన్స్ అనేప్పుడు జనరల్గా మా జనరేషన్లో ప్రిన్సిపాల్ గారు సైలెన్స్ అంటే కంపల్సరీ అందరం ఒక్కసారిగా నోరు మూసేవాళ్ళం.